హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పాలకూర పన్నీరు రెసిపీ చూద్దామండి. ఇలా హీట్ ఎక్కిన ఆయిల్లోకి ముందుగా తురుము పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకుని దీన్ని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మామూలుగా అయితే దీన్ని చీజ్లో ఫ్రై చేస్తారు, నేనైతే ఆయిల్లోనే చేస్తున్నాను. పన్నీర్ అంటేనే ప్రోటీన్ ఫుడ్ కదా అండి. అందులోనూ మా ఇంట్లో పన్నీర్ కర్రీ ఎక్కువగా తింటాము. అందువల్ల మరొకసారి పన్నీర్ కర్రీతో మీ ముందుకు వచ్చాను. పన్నీర్ని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని వాటర్ డ్రై అయ్యేంత వరకు అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పన్నీర్ పీసెస్ కొంచెం గట్టిపడి నీళ్ళు ఇంకే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. ఆయిల్ని హీట్ చేసుకొని ఇదే కడాయిలో పోపు వేసుకుందాము. 4 వెల్లుల్లి రెబ్బలు హీట్ ఎక్కిన ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ తాలింపు పప్పులు యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన పోపులోకి 2 రబ్బలు కర్రీ లీవ్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. నా దగ్గర ఎండుమిర్చి లేదండి, అందుకనే నేను స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసి ఇలా ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఆకుకూర యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలయి పెట్టుకొని అడుగంటకుండా అన్ని వైపులా ఇలా బాగా కలయబెట్టుకొని బాగా మగ్గించుకోవాలి.
ఇలా అన్ని వైపులా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా మగ్గించుకుంటే చాలు.
ఈ మగ్గిన ఆకుకూరలోకి 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని మొత్తం కలయబెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకొని నెక్స్ట్ దీన్నే కొంచెం దగ్గరైనాక 2 టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను.
మా కారం ఘాటు తక్కువ ఉంటుందండి, అందుకనే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. మామూలుగా అయితే దీనిలో గరం మసాలా పౌడరు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు ఇవన్నీ యాడ్ చేయాలి. కానీ మా మామయ్య గారికి గ్యాస్ ప్రాబ్లం అండి, అందుకని నేను మసాలాలు ఏమీ యాడ్ చేయను, లైట్గా సింపుల్గా చేస్తాను. రావాలని కొంచెం వాటర్ యాడ్ చేశానండి. తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా మగ్గించుకొని దీనిలోకి ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ తురుముని యాడ్ చేశాను. ఇది మొత్తం కర్రీ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ రకంగా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఎక్కడా గడ్డలు లేకుండా మొత్తం కలిసేలా కలుపుకొని దీనిపై మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి.
మొత్తం కలయబెట్టుకొని చూసారుగా దగ్గరగా అయింది.
పాలకూర పన్నీర్ కర్రీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. చూసారుగా, టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అండి.
మేము వైట్ రైస్ వాడమండి, బ్రౌన్ రైసే వాడతామండి. వేడి వేడి బ్రౌన్ రైస్లో కర్రీ వేసుకొని తింటే
ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.